Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్లు ఉన్న వారికి, రైతులకు ఏపీలో విద్యుత్ బిల్లులు అలాగే స్మార్ట్ మీటర్లపై ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్త తీసుకొచ్చింది. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీలపై కూడా తీపి కబురు అందించింది. మరి తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ ఛార్జీలపై ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్ అంటే ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేసేయండి. ఎందుకంటే మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, కాన్ఫిడెన్స్ అలాగే ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీలు ఏమీ పెంచడం లేదని ఏపీఈఆర్సీ స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి ఏపీఈఆర్సీ తాజాగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను కరెంటు బిల్లుల పెంపుల్లో ఎలాంటి పెరుగుదల ఉండదని స్పష్టం చేసింది. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఏడాదిలో అమలు చేసిన సంక్షేమ పథకాలు అలాగే రైతులందరికీ ఉచితంగా విద్యుత్ కనెక్షన్లను అందించబోతున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విద్యుత్ టారిఫ్లను తాజాగా ఏపీఈఆర్సీ విడుదల చేసింది. ఇక వ్యవసాయ రైతులకు వారి విద్యుత్ కనెక్షన్లకు స్మార్ట్ మీటర్లు బిగిస్తామని గతంలో చెప్పినట్టు గుర్తు చేశారు. కానీ వ్యవసాయ రైతులకు స్మార్ట్ మీటర్లు బిగించడం లేదని అయితే తాజాగా ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లకు సంబంధించి యాభై వేల ఉచిత విద్యుత్ కనెక్షన్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అందించబోతుంది. ఇక ఒక ట్వంటీ ఫైవ్ కేవీ ట్రాన్స్ఫార్మర్తో ముగ్గురు రైతులకు విద్యుత్ కనెక్షన్లు అయితే అందించవచ్చు. దీనికి మొత్తంగా ఎనభై ఐదు వేల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వానికి ఖర్చు అవుతుంది. ఈ క్రమంలో ఏపీలో విద్యుత్ ఛార్జీల పెంపు ఉండదని ఏపీఈఆర్సీ చైర్మన్ ఠాకూర్ గారు తెలిపారు. ఇక ఆంధ్రప్రదేశ్లో గృహ అవసరాలకు వినియోగించే విద్యుత్ బిల్లులు పెంచబోమని, గతంలో ఉన్న బిల్లులే చలామణి అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ బిల్లులు అలాగే స్మార్ట్ మీటర్లపై తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీకు ప్రతి నెల ఎంత కరెంటు బిల్లు వస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.